పవన్ కళ్యాణ్ ఓటేసిన తర్వాత ఏమన్నాడు? స్లిప్ వస్తుందా అన్నాడు. ప్రింట్ ఎందుకన్నాడు చెప్పు, తెలుసా దేనికన్నాడు?
చెప్పండి.
చెప్తాను దేనికన్నాడు. ఇందాక ఏం చెప్పాను ఒకటి, మేనిఫెస్టో బీజేపీ ముట్టుకున్నాడా? ముట్టుకోలే. ఇక్కడ నీకు అసలైన విషయం చూపిస్తా. ఇది బ్యాలెట్ పేపర్. ఫస్ట్ ఏనుగు గుర్తుడు ఉన్నాడు, నెక్స్ట్ ఏమో ఈ కొడవలి, ఈ సిపిఐ బ్యాచ్, మనం ఉద్ధరించే బ్యాచ్, ఇది ఏం ఉపయోగం ఉంటుంది వీళ్ళ వలన. నెక్స్ట్ ఉండేవాడు ఆ సైకిల్ గుర్తుడు, లాస్ట్ ఏమో ఫ్యాన్ గుర్తు. వీళ్ళు కాకుండా ఇండిపెండెంట్లు అందరికీ ఈ నవతరం పార్టీ రావు సుబ్రహ్మణ్యం గారికి గ్లాస్ గుర్తు ఇచ్చారు. అలా మేనిఫెస్టో ముట్టుకోలే కదా బీజేపీ వాడు. ఈ రేట్ చేశాడంటే లోపల మంది తువ్వలు ఊపుకుంటున్నాను, గ్లాస్ ఇరిగిపోద్ది ఇవన్నీ కదా, గాజు గ్లాస్ గుర్తు కనబడాలి, అటక్కని గుద్దేశాడు. గ్లాసుకి గుద్దేశాడంటే గ్యాప్కి వస్తే అర్రే పొత్తులోను మంగళగిరిలో లోకేష్కి వేయాలి, ఫోన్లో మా అమ్మని తిట్టాడు అనగానే పక్క వాళ్ళు ఉంటారు కదా భోగని అందరూ, సార్ ప్రింట్ వస్తుంది చచ్చిపోతాం సార్, రెడ్ హ్యాండ్గా దొరికిపోతాం సార్, అందుకే ప్రింట్ వస్తుందా, ప్రింట్ గట్రా ఎవరు కదా అని భయం అడిగాడు.
సో పవన్ కళ్యాణ్ తను పోటీ చేసే నియోజకవర్గంలో ఓటేయలేదు, ఓటేసిన దగ్గర ఆ పార్టీకే లేదు, చేయలేదు.
పొత్తుకు న్యాయం చేయలే, పొత్తు ధర్మం నిర్వర్తించిన ముగ్గురులో ఇద్దరు తేలిపోతే ఈ లేట్ చేసుకున్నట్టు.
వెరీ ఫన్నీ, ఎవరికి తెలియదు ఇప్పటివరకు విషయం.
అదే చూడు.